వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హానికులకు తల వంచని సైనికు, భరతమాత పురోగతికి ప్రతిపాదిక లఘుగనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగరుదిరం శ్వేతమ్ముగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలు, నిమిషమే నివిధి మరువని నీతి కర్మశీలుల వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటల ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలు దున్ని దేశ కీర్తి బావుటను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.